హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, మాకు మళ్ళీ వరద వచ్చింది. మేము వచ్చేసాం. మా పెద్దమ్మాయి మల్లుడు వచ్చి తీసుకొచ్చేసారండి. మా ఊరు వచ్చాము. వరద తగ్గాక వస్తామండి. ఈ వరద వల్ల మేము ఇప్పుడు దాకా అక్కడే ఉన్నాము. ఈసారి వరదకు మాత్రం బాగా ప్రాబ్లం అయింది. మా చెల్లికి కాలు ఆపరేషన్ అయిందండి. కుట్లు తీపిచ్చాలని ఊరు తీసుకొని బయలుదేరి వచ్చేసామండి. మళ్ళీ వరద వచ్చిందండి. ఈ వరద వల్ల ఇబ్బంది పడతామని బయటకు వచ్చేసామండి. వరద చూడండి ఎలా మునిగిపోయిందో. మేము ఉండే ఏరియా మొత్తం మునిగిపోయిందండి. నచ్చితే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అస్సలు కనిపించట్లేదండి. సారా ఫ్రెండ్స్, ఏరియా మొత్తం మునిగిపోయిందండి. అస్సలు మాకు మా ఏరియాలో అసలు ఏం సహాయం రాలేదండి 3 రోజుల దాకా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, వర్షం నీళ్ళు, వరద ఎక్కడి నుంచో కాలువ తెగిపోయిందంట. మాకు నీళ్ళు వచ్చేసి అష్టదిగ్బంధనం అయిపోయింది.
మళ్ళీ వరదొచ్చింది.
అదిగోండి, ఆపరేషన్ పేషెంట్ తీసుకొని ఊరు వచ్చేసాము. ఇల్లు వదిలి బయటకు వచ్చాము.
చల్లగాలి వస్తుంది.